హలో ఫ్రెండ్స్, సీతారామశాస్త్రి గారి పాటలో అంతర్లీనంగా మాట ప్రవాహం అయ్యి పాట పయనిస్తుందని నేను అనుకుంటాను. ఎందుకంటే పెళ్లి చేసుకుందాంరా సినిమాలో వెంకటేష్ ఓ పాట మధ్యలో ఇలా ఉంటుంది, సమాజం గురించి చెబుతూ, గురువింద ఈ సమాజం పరనింద దాని నైజం, తన కింది నలుపు తత్వం కనిపెట్టలేదు సహజం. ఇది పాటగా పక్కన పెడితే ఇది ఒక మాట, ఒక కొటేషన్, ఎక్కడైనా వాడచ్చు, ఎవరికైనా వాడచ్చు, ఏ సందర్భంలోనైనా ఇది మనం పాటల మధ్యలో ఈ మాట ఉన్నదే, అది వాడొచ్చు. పోయిటిక్గా చెప్పడం గురువుగారి ప్రత్యేకత అనే చెప్పాలి. అలాగే ఒక్కడు సినిమాలో పసిడి పతకాల హారం కాదురా విజయ తీరం, గెలుపనే మాటకర్థం, నిన్ను నువ్వే గెలిచి యుద్ధం అనే ఈ లైన్స్ వస్తాయి. ఇవి రెండు మాట లానే ఉంటాయి, కానీ పాట మధ్యలో వస్తాయి. నిన్ను నువ్వు తెలుసుకో, ఆ తర్వాత ఈ ప్రపంచాన్ని ఆటగా చేసుకొని గెలువు అని పాట మధ్యలో మాటగా వస్తుంది. ఇది కదా సీతారామశాస్త్రి గారి పాటల మధ్యలో మాట అనేది. అలాగే ఎవడు మూవీ సాంగ్లో నీ జతగా నేనుండాలి, నీ ఎదలో నే నిండాలి, నీ కథగా నేనే మారాలి, నీ నీడై నే నడవాలి, నీ నిజమై నే నిలవాలి, నీ ఊపిరి నేనే కావాలి అనే పాటలో హీరోయిన్ అంటుంది కదా, కల్లోకొస్తావనుకున్నా తెల్లార్లు చూస్తూ కూర్చున్నా రాలేదే జాడైనా లేదే అని హీరోయిన్ అంటే, అక్కడ హీరో అంటాడు కదా, రెప్పల బయటే నేనున్నా అవి మూస్తే వద్దామనుకున్నా, పడుకోవే పైగా తిడతావే. ఇది ఒక మాట్లాడుకున్నట్టుగా పాట మధ్యలో రావడం గురువుగారి ప్రత్యేకత అని చెప్పాలి. అలాగే గులాబీ మూవీ సాంగ్లో ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావో అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను, నా గుండె ఏనాడో చేజారిపోయింది, నీ నీడగా మారి నా వైపు రానుంది, దూరానే ఉంటూనే ఏ మాయ చేశావు. ఇది మాటనే, కానీ పాటలో మధ్యలో ఎంత సూపర్గా ఉంటుంది friends. Thank you, thank you so much friends. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మరలా కలుద్దాం. Thank you so much. Thank you, thank you, thank you.